హైదరాబాద్లో విరాట్ కోహ్లీ సందడి చేశాడు. ఓ వస్త్ర దుకాణం ప్రచారకర్తగా వ్యవహరిస్తున్న కోహ్లీ కూకట్పల్లిలోని సుజనా మాల్లో ఏర్పాటు చేసిన అవుట్లెట్ను లాంఛనంగా ప్రారంభించారు. క్రికెట్ కోసం దేశ విదేశాల్లో ప్రయాణించే తనకు ఆధునిక వస్త్రాలంటే ఎంతో ఇష్టమని కోహ్లీ వెల్లడించాడు. ఆ డిజైన్లను భారత ప్రజలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే వ్యాపార రంగంలోకి దిగినట్లు స్పష్టం చేశారు. క్రికెట్ అనంతరం వ్యాపార రంగంలో స్థిరపడనున్నట్లు కోహ్లీ వెల్లడించాడు.
Make a wrong. Can we see everyone doing this? Can we see everyone doing what they're doing?